హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనం డిసెంబర్ నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ గురించి నేర్చుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అమెరికా భారత్ల మధ్య 9 కోట్ల డాలర్ల విలువైన రక్షణ ఒప్పందం కుదిరింది. ఈ మేరకు మిలిటరీ ఆయుధాలు సేవలకు అమెరికా ఆమోదం తెలిపింది. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక బంధాన్ని మరింత మెరుగుపరిచేందుకు భారత్ను మేజర్ డిఫెన్స్ భాగస్వామిగా చేసేందుకు ఈ ఆమోదం దోహదం చేస్తుందని అమెరికా డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీకు చెందిన రక్షణ విభాగం డిసెంబర్ 3న వెల్లడించింది. తాజా ఒప్పందంలో భాగంగా యుద్ధ విమానాల రిపేర్లు, ఫైర్ క్యాట్రిడ్జ్లు, advanced radar warning ship set, night vision binocular, GPS వంటి పరికరాలను భారత్ పొందనుంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అమెరికా భారత్ల మధ్య 9 కోట్ల డాలర్ల విలువైన రక్షణ ఒప్పందం కుదిరిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ బ్రేక్ డ్యాన్స్ను ఒలింపిక్ క్రీడగా గుర్తించింది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో బ్రేక్ డ్యాన్స్ను మోడల్ ఈవెంట్గా ప్రవేశపెట్టాలని ఐఓసి ఎగ్జిక్యూటివ్ బోర్డు నిర్ణయించింది. బ్రేకింగ్ పేరుతో పిలిచే బ్రేక్ డ్యాన్స్ను కొత్తగా చేర్చగా 2021 టోక్యో ఒలింపిక్స్లో ఉన్న skate board, surfing, sport climbing క్రీడాంశాలను Paris ఒలింపిక్స్లో కూడా కొనసాగిస్తామని డిసెంబర్ 7న ఐఓసి అధ్యక్షుడు థామస్ బాచ్ తెలిపారు. 2018 బ్యూనస్ ఎయిర్ యూత్ ఒలింపిక్స్లో తొలిసారిగా బ్రేక్ డ్యాన్స్ను ప్రవేశపెట్టారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ బ్రేక్ డ్యాన్స్ను ఒలింపిక్ క్రీడగా గుర్తించిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ తాజాగా శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ డివైస్ సేవలను డిసెంబర్ 10న ఆవిష్కరించింది. మొబైల్ టవర్లు లేని ప్రాంతాలతో పాటు భారతదేశ పరిధిలోని సముద్రాల్లో కూడా ఈ సర్వీసులు అందుకోవచ్చు. ఈ తరహా నెట్వర్క్లో ప్రపంచంలోనే ఇది మొట్టమొదటిదని బిఎస్ఎన్ఎల్ సంస్థ సిఎండి పీకే పూర్వర్ తెలిపారు. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ స్కైలోతో కూడా భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుంది. అమెరికాకు చెందిన స్కైలో సంస్థ భాగస్వామ్యంతో ఐఓటీ డివైస్ సేవలను రూపొందించారు. దీనికోసం ప్రత్యేకంగా భారత మార్కెట్లో వినియోగానికి స్కైలో సంస్థ డిజైన్ రూపొందించింది. దీని ధర సుమారు 10,000 ఉంటుందని చెప్పి అంచనా. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, శాటిలైట్ ఆధారిత ఐఓటీ సేవలను ఆవిష్కరించిన తొలి సంస్థ ఏది అని అంటే అది బిఎస్ఎన్ఎల్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. యూకే తన చరిత్రలోనే అతిపెద్ద వ్యాక్సినేషన్ కార్యక్రమానికి డిసెంబర్ 8న శ్రీకారం చుట్టింది. కరోనా మహమ్మారిని కట్టడి చేయడానికి ఫైజర్, బయోఎన్టెక్ సంయుక్తంగా అభివృద్ధి చేయనున్న BNT 162b2 వ్యాక్సిన్ను ప్రజలకు ఇవ్వడం ప్రారంభించింది. ఉత్తర ఐర్లాండ్కు చెందిన మార్గరెట్ కీనన్ తొలి టీకాను తీసుకున్నారు. ఆరోగ్య సిబ్బందితో పాటు హోమ్ కేర్ వర్కర్లు, 80 ఏళ్ల వయసు పైబడిన వారికి తొలి ప్రాధాన్యతగా ఈ టీకాను ఇవ్వనున్నారు. మొదటి డోసు ఇచ్చిన 21 రోజుల తర్వాత రెండో డోసును ఇస్తారు. BNT 162b2 టీకా 95% సామర్థ్యంతో పనిచేస్తుందని తెలిపింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే యూకే డిసెంబర్ 8వ తేదీన అతిపెద్ద వ్యాక్సినేషన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా కరోనా మహమ్మారిని కట్టడి చేయడానికి ఫైజర్, బయోఎన్టెక్ సంయుక్తంగా BNT 162b2 అనేటటువంటి ఒక వ్యాక్సిన్ని ప్రజలకు అందజేస్తుందని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8848.86 మీటర్లని డిసెంబర్ 8న నేపాల్, చైనా దేశాలు సంయుక్తంగా ప్రకటించాయి. 1954లో ప్రకటించిన ఎత్తు 8848 మీటర్లు కన్నా ఇది 86 సెంటీమీటర్లు అధికం. నేపాల్లో 2015లో సంభవించిన భారీ భూకంపం కారణంగా శిఖరం ఎత్తు మారి ఉంటుందన్న అనుమానాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో 2017లో ఈ శిఖరం ఎత్తును కొలిచే పనిని నేపాల్ మొదలుపెట్టింది. ఇందుకోసం చైనా సాయం తీసుకుంది. 2019లో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ నేపాల్ పర్యటన సందర్భంగా ఎవరెస్ట్ కొత్త ఎత్తును సంయుక్తంగా ప్రకటించేందుకు చైనా, నేపాల్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. అలా ఏడాది పాటు సర్వే జరిపిన అనంతరం సవరించిన ఎత్తును డిసెంబర్ 8న రెండు దేశాలు సంయుక్తంగా ప్రకటించాయి. శిఖరం ఎత్తును తెలుసుకోవడం వల్ల హిమాలయాల్లో టిబెట్ పీఠభూమిలో ఎలివేషన్ మార్పుల అధ్యయనాలకు వీలవుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు ఎంత అనంటే 8848.86 మీటర్లు అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత్, ఉజ్బెకిస్తాన్ మధ్య వివిధ రంగాలలో 9 ఒప్పందాలు కుదిరాయి. ఉగ్రవాద నిర్మూలన కోసం పాటుపడతామని ఇరు దేశాలు ప్రతినబూనారు. ప్రధాని నరేంద్ర మోడీ, ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షావ్కాట్ మిర్జియోయేవ్ డిసెంబర్ 11న వర్చువల్ విధానంలో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పునరుత్పాదక ఇంధనం, digital, cyber technology, community development ప్రాజెక్టులు, వస్తు రవాణా, సమాచార మార్పిడి వంటి రంగాలలో మొత్తం 9 ఒప్పందాలు కుదిరాయి. అలాగే ఉజ్బెకిస్తాన్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం భారత్ 44.8 కోట్ల డాలర్ల రుణాన్ని అందించేందుకు అంగీకరించింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్, ఉజ్బెకిస్తాన్ల మధ్య మొత్తం 9 రంగాలలో ఒప్పందాలు కుదిరాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ తాత్కాలిక అధ్యక్షుడిగా జస్టిస్ బిఎస్వి ప్రకాష్ కుమార్ కొనసాగనున్నారు. ఈ మేరకు డిసెంబర్ 9న సుప్రీంకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఎన్సీఎల్బిటికి నూతన అధ్యక్షుడిని నియమించే వరకు జస్టిస్ ప్రకాష్ పదవీ కాలాన్ని పొడిగించాలంటూ దాఖలైన పిటిషన్ను న్యాయమూర్తులు Justice Lavu Nageswararao, justice Hemant Gupta, justice Ajay రస్తోగిలతో కూడిన ధర్మాసనం విచారించింది. విచారణ అనంతరం తాజా ఆదేశాలను ధర్మాసనం జారీ చేసింది. జస్టిస్ ప్రకాష్ ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లా అన్నదేవరపేటకు చెందినవారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అధ్యక్షుడిగా ఎవరు కొనసాగనున్నారు అని అంటే జస్టిస్ బిఎన్వి ప్రకాష్ కుమార్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా 9 రాష్ట్రాల హైకోర్టులకు కొత్త ప్రధాన న్యాయమూర్తులు రానున్నారు. వీరిలో 4 సీజేలు బదిలీపై రానుండగా 5 న్యాయమూర్తులకు సీజేగా పదోన్నతి లభించింది. అలాగే మరో 5 హైకోర్టు న్యాయమూర్తులు ఇతర రాష్ట్రాలకు బదిలీ అయ్యారు. మొత్తం మీద దేశవ్యాప్తంగా సీజేలు, న్యాయమూర్తులు కలిపి 14 మందికి బదిలీ అయింది. ఈ మేరకు సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. డిసెంబర్ 16న సిఫారసుల జాబితాను సుప్రీంకోర్టు వెల్లడించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బాబ్డే నేతృత్వంలోని న్యాయమూర్తులు justice NV Ramana, RF Nariman, UU Lalit, AM కాన్వీలతో కూడిన కొలీజియం ఈ సిఫారసులను చేసింది. కొలీజియం సిఫారసుల ప్రకారం ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ జితేంద్ర కుమార్ మహేశ్వరి సిక్కింకు బదిలీ చేసింది. అదేవిధంగా తెలంగాణ ప్రస్తుత హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ రాఘవేంద్ర సింగ్ చౌహాన్ను ఉత్తరాఖండ్కు బదిలీ చేసింది. కలకత్తా ప్రస్తుత హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బాగ్చి ఆంధ్రప్రదేశ్కు బదిలీ కావడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ ప్రస్తుత హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ హీమా కోహ్లీకి తెలంగాణకు బదిలీ కావడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా 9 రాష్ట్రాల హైకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తులు రానున్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మహిళల్లో వ్యవస్థాపకత పెంపొందించే లక్ష్యంగా నీతి ఆయోగ్లో సెకోయా ఇండియా భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇందులో భాగంగా వ్యాపారాలు ప్రారంభించేందుకు, విస్తరణకు కావలసిన పరిజ్ఞానం, నైపుణ్యం అందించేందుకు ఎంపిక చేసిన మహిళలకు సహాయపడతారు. నీతి ఆయోగ్కు చెందిన ఉమెన్ ఎంటర్ప్రైనర్షిప్ ప్లాట్ఫామ్లతో సెకోయా స్పార్క్ కలిసి పనిచేస్తుంది. ప్రస్తుతం నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ గా రాజీవ్ కుమార్ ఉన్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మహిళలలో వ్యవస్థాపకతను పెంపొందించేందుకు లక్ష్యంగా నీతి ఆయోగ్తో భాగస్వామ్యం కుదుర్చుకున్నటువంటి సంస్థ ఏది అని అంటే సెకోయా ఇండియా అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన PSLV C-50 ఉపగ్రహ వాహక నౌక ప్రయోగం విజయవంతమైంది. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి డిసెంబర్ 15న ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. నింగిలోకి దూసుకెళ్లిన PSLV C-50 20 నిమిషాల వ్యవధిలో CMS-1, దీన్నే GSAT-12R అనే కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని భూమికి దగ్గర 265 కిలోమీటర్లు, భూమికి దూరంగా 35,975 కిలోమీటర్ల ఎత్తులో జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్లో దీర్ఘ వృత్తాకార కక్షలో విజయవంతంగా ప్రవేశపెట్టింది. PSLV C-50 గురించి కనుక మనం చూసినట్టయితే 44.4 మీటర్ల పొడవు గల PSLV C-50 rocket ప్రయోగ సమయంలో 320 టన్నుల బరువుతో భూమి నుంచి నింగికి పయనమైంది. షార్ నుంచి ఇది 77వ ప్రయోగం. PSLV సిరీస్లో 52 ప్రయోగాలు జరగగా అందులో 50 ప్రయోగాలు విజయవంతం అయ్యాయి. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే PSLV C-50 ప్రయోగం విజయవంతమైందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఉగ్రవాదం, హింసకు తావులేని వాతావరణంలోనే సార్కు దేశాలు పూర్తి సామర్థ్యాలను వినియోగించుకొని అభివృద్ధి సాధించగలవని భారత ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. 36వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా డిసెంబర్ 8న వెలువరించిన సందేశంలో మోడీ ఈ మేరకు పేర్కోవడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సార్క్ 36వ వ్యవస్థాపక దినం ఏ రోజున జరిగిందనంటే డిసెంబర్ 8వ తేదీన ఈ సార్క్ 36వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకున్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన జో బైడెన్, ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైన కమలా హారిస్లు Time magazine person of the year 2020గా నిలిచారు. వారిద్దరూ విభజన శక్తుల కంటే సానుభూతి గొప్పదని నిరూపించారని, అమెరికా కథనే మార్చారని టైమ్ మ్యాగజైన్ తన తాజా సంచికలో కొనియాడింది. 2020 ఏడాది పర్సన్ ఆఫ్ the ఇయర్గా తుది జాబితాలో ఫ్రంట్లైన్ వర్కర్లు, అమెరికా జాతీయ అంటువ్యాధుల సంస్థ డైరెక్టర్ డాక్టర్ ఆంటోనియా ఫౌచి, అదేవిధంగా జాతి వివక్షత పోరాటాల సంస్థలు ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిలిచారు. వీరిద్దరూ ఇచ్చిన పోటీని తట్టుకొని జో బైడెన్, కమలా హారిస్లు ముందుకు దూసుకెళ్లి టైమ్స్ ముఖ చిత్రానికి ఎక్కారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే Times magazine person of the year గా నిలిచిన వ్యక్తులు ఎవరు అని అంటే జో బైడెన్, అదేవిధంగా కమలా హారిస్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత్లో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు ఏర్పాటైన జాతీయ సంస్థ ఇన్వెస్ట్ ఇండియా ప్రతిష్టాత్మక అవార్డు ఐక్యరాజ్య సమితి పెట్టుబడుల ప్రోత్సాహక పురస్కారం 2020ను గెలుచుకుంది. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్న United Nations Conference on Trade and Development ప్రధాన కార్యాలయంలో డిసెంబర్ 7న అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. పెట్టుబడులను ప్రోత్సహించేందుకు వివిధ దేశాల ఇన్వెస్ట్మెంట్ ఏజెన్సీలు చేస్తున్న కృషికి గుర్తింపుగా UNCTAD ఈ అవార్డును అందిస్తుంది. సుమారు 180 ప్రభుత్వ ఏజెన్సీలు ఈసారి బరిలో నిలవగా ఇన్వెస్ట్ ఇండియా విజేతగా నిలిచింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్లో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు ఏర్పాటైన జాతీయ సంస్థ ఇన్వెస్ట్ ఇండియా ప్రతిష్టాత్మక అవార్డు అయినటువంటి ఐక్యరాజ్య సమితి పెట్టుబడుల ప్రోత్సాహక పురస్కారం 2020కి ఎంపిక కావడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఐక్యరాజ్య సమితి ప్రకటించిన young champions of the earth 2020 అవార్డుకు మొత్తం 7 మంది ఎంపికయ్యారు. అవార్డు విజేతల్లో భారత్కు చెందిన 29 సంవత్సరాల విద్యుత్ మోహన్ కూడా నిలిచారు. పర్యావరణ సమస్యలను ఎదుర్కోవడానికి సృజనాత్మక పరిష్కారాలను సూచించే వారికి ఐక్యరాజ్య సమితి ఈ అవార్డును ప్రకటిస్తుంది. మిగిలిపోయిన పంటను ప్రత్యేక పద్ధతిలో కాల్చడం ద్వారా రైతులకు ఆదాయం చేకూర్చే విధానాన్ని గురించి ప్రచారం చేసినందుకు గాను మోహన్కు ఈ అవార్డు దక్కింది. మోహన్ వృత్తిరీత్యా ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ప్రస్తుత ఐరాస సెక్రటరీ జనరల్గా ఎవరున్నారనంటే ఆంటోనియో గుటేరస్ ఉన్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఐరాస యంగ్ ఛాంపియన్ అవార్డుకు ఎంపికైన భారతీయుడు ఎవరు అనంటే విద్యుత్ మోహన్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడనున్నాయి. మొత్తం 7 రంగాలలో పరస్పర సహకారం కోసం ఇరుపక్షాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మధ్య డిసెంబర్ 17న జరిగిన ఆన్లైన్ సదస్సులో ఈ మేరకు ఒప్పందాలు కుదిరాయి. హైడ్రోకార్బన్స్, వ్యవసాయం, ఇంధనం, టెక్స్టైల్ రంగాలలో పరస్పర సహకారంతో పాటు సరిహద్దులో ఏనుగుల సంరక్షణ, బంగ్లాకు చెత్తను శుద్ధి చేసే పరికరాలు ఎగుమతి వంటి వాటిపై ఈ ఒప్పందాలు కుదిరాయి. తాజా సదస్సు సందర్భంగా భారత జాతిపిత మహాత్మా గాంధీ, బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ జీవితాలను ఆవిష్కరించే డిజిటల్ ఎగ్జిబిషన్ను మోడీ, హసీనా సంయుక్తంగా ప్రారంభించారు. ఇరు దేశాల మధ్య గత 55 ఏళ్లుగా నిలిచిపోయిన చిల్హౌటి హల్దీబారి రైల్ మార్గాన్ని సైతం పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడ్డాయి. అంతేకాకుండా మొత్తం 7 రంగాలలో పరస్పర సహకారం కోసం ఇరుపక్షాలు ఒప్పందం కుదుర్చుకున్నాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అమెరికా అత్యున్నత మిలిటరీ పురస్కారాల్లో ఒకటైన లెజియన్ ఆఫ్ మెరిట్ వరించింది. ప్రధాని మోడీ తరపున యుఎస్లో భారత అంబాసిడర్ తరుణ్జిత్ సింగ్ సాధు ఈ అవార్డును అమెరికా జాతీయ భద్రతా సలహాదారు రాబర్ట్ ఓబ్రైన్ చేతుల మీదుగా డిసెంబర్ 22న అందుకున్నారు. దీంతో ఈ అవార్డు కింద దేశాధినేతలకు ఇచ్చే చీఫ్ కమాండర్ హోదా మోడీని వరించింది. భారత్ అమెరికా దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడం, భారత్ను అంతర్జాతీయ శక్తిగా తీర్చిదిద్దడంలో కృషి చేసిన మోడీకి ఈ అవార్డు లభించింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రధాని నరేంద్ర మోడీకి లెజియన్ ఆఫ్ మెరిట్ పురస్కారం లభించిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ అవార్డును ఎవరు అందుకున్నారనంటే యుఎస్ లో భారత అంబాసిడర్ అయినటువంటి తరుణ్జిత్ సాద్ అందుకోవడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత రక్షణ శాఖ చేపట్టిన medium range surface to air missile ప్రయోగ పరీక్ష విజయవంతమైంది. ఒడిశా రాష్ట్రం బాలసోర్ జిల్లాలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి డిసెంబర్ 23న ఈ ప్రయోగ పరీక్షను నిర్వహించారు. గాల్లో ఎగిరే లక్ష్యాన్ని మిసైల్ ఖచ్చితంగా చేరుకుందని అధికార వర్గాలు తెలిపాయి. ఇంతకు ఈ medium range surface to air యొక్క విశేషాలు ఏంటి అనంటే భూ ఉపరితలం నుంచి గగనతల లక్ష్యాలను ఛేదించే MRSAను ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్తో కలిసి DRDO సంయుక్తంగా రూపొందించింది. భారత డైనమిక్ లిమిటెడ్లో దీన్ని తయారు చేశారు. దాదాపు 100 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఈ మిసైల్ ఛేదించగలదు. 4.5 మీటర్ల పొడవున్న అణుసామర్థ్యం గల దీని బరువు సుమారు 2.7 టన్నులు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే భారత రక్షణ శాఖ చేపట్టిన medium range surface to air అనే మిసైల్ ప్రయోగం విజయవంతమైందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సమస్త దేశాల్లో కంగారు పుట్టిస్తున్న కోవిడ్-19 కొత్త రూపు దాల్చింది. వైరస్ల్లో జన్యు మార్పులు సహజంగానే జరుగుతుంటాయి. కానీ నెమ్మదిగా జరగాల్సిన ఇలాంటి జన్యు మార్పులను వేగంగా పూర్తి చేసుకుని కరోనా వైరస్ రివైజ్డ్ వర్షన్ లాగా సిద్ధమైంది. ఈ మహమ్మారిని ఎదుర్కొనేందుకు ఇప్పుడిప్పుడే టీకాలు అందుబాటులోకి వస్తున్నాయి. ఈ సమయంలోనే వైరస్ కొత్త రూపంలో దాడి చేస్తుంది. ఇంతకు ఈ కరోనా వైరస్ ను ఏమని పిలుస్తారనంటే VUI 20212/01 గా పిలుస్తారు. ఇది ఎలా ఏర్పడిందంటే కోవిడ్ వైరస్ లో 23 జన్యు మార్పులు జరిగి ఏర్పడింది. ఈ కొత్త వైరస్ ఎక్కడ బయటపడిందనంటే దక్షిణ లండన్ లో అక్టోబర్ నెలలో బయటపడింది. డిసెంబర్ నాటికి వేగంగా వ్యాపిస్తుంది. యూరప్ లోని పలు దేశాలతో పాటు దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా సహా పలు చోట్ల ఈ కొత్త రూపు వైరస్ జాడలు కనిపించాయి. గత రూపాల కన్నా 70% ఎక్కువ వేగంగా వ్యాపించగలదని అంచనా. అయితే వైరస్ కలిగించే వ్యాధి తీవ్రతలో పెద్దగా మార్పులేమి ఉండదని చెప్పి నిపుణులు కూడా పేర్కోవడం జరుగుతుంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే కొత్త రూపుదాల్చిన కరోనా వైరస్ ను ఏ పేరుతో పిలుస్తున్నారనంటే VUI 20212/01 పేరుతో పిలుస్తున్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయోధ్యలో కొత్తగా నిర్మించబోయే మసీదు నిర్మాణానికి సంబంధించిన భవన ఆకృతిని Ayodhya Masjid Trust, Indo Islamic Culture Foundation Trust December 19న విడుదల చేసింది. ఈ మసీదుకు ఇంకా పేరు నిర్ణయించలేదని, చక్రవర్తి గాని రాజు పేరు మీదుగా గాని మసీదు ఉండబోదని ట్రస్ట్ పేర్కొంది. ప్రపంచంలోని అనేక మసీదుల డిజైన్లు పరిగణలోకి తీసుకొని మసీదు దాని పక్కనే ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించిన డిజైన్ను విడుదల చేసింది. ఈ మసీదు ప్రాజెక్టు ఆకృతి జామియా మిలియా ఇస్లామియాకు చెందిన ప్రొఫెసర్ ఎస్ఎం అఖ్తర్ రూపొందించారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అయోధ్యలో కొత్తగా నిర్మించబోయే మసీదు ఆకృతిని రూపొందించిన వ్యక్తి ఎవరు అని అంటే ప్రొఫెసర్ ఎస్ఎం అఖ్తర్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దేశంలోనే తొలి ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను సోనాలికా ట్రాక్టర్ కంపెనీ మార్కెట్లోకి తెచ్చింది. టైగర్ పేరుతో అందిస్తున్న ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ ధర 5.99 లక్షలని డిసెంబర్ 23న సోనాలికా ట్రాక్టర్ తెలిపింది. ఈ ట్రాక్టర్ను 25.5 kW natural cooling compact బ్యాటరీలతో రూపొందించామని, నిర్వహణ వ్యయాలు చాలా తక్కువగా ఉంటాయని పేర్కొంది. ఈ టైగర్ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను యూరోప్లో డిజైన్ చేసి పంజాబ్లోని యోషియాపూర్లో తయారు చేశారని చెప్పి పేర్కొన్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే దేశంలోనే తొలి ఎలక్ట్రిక్ ట్రాక్టర్ విడుదల చేసిన సంస్థ ఏది అని అంటే సోనాలికా ట్రాక్టర్స్ కంపెనీ అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఏ పేరుతో దీన్ని విడుదల చేశారంటే టైగర్ పేరుతో విడుదల చేశారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వివాదాస్పద వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని ఢిల్లీ సరిహద్దులోని సింగా వద్ద నిరసన తెలుపుతున్న రైతులు ట్రాలీ టైమ్స్ పేరుతో సొంతంగా ఒక పత్రికను ప్రచురించడం ప్రారంభించారు. రైతు ఉద్యమ వివరాలతో వారానికి 2 సార్లు వచ్చే ఈ ట్రాలీ టైమ్స్ పత్రిక తొలి ప్రతిని డిసెంబర్ 19వ తేదీన ప్రచురించారు. ఆందోళనలో పాల్గొంటున్న రైతులకు ఉద్యమానికి సంబంధించిన తప్పుడు సమాచారం అందకూడదనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారని హోషియార్ సింగ్ అనే రైతు తెలిపారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అనంటే భారత రైతులు సొంతంగా ప్రారంభించిన పత్రిక పేరు ఏంటి అనంటే ట్రాలీ టైమ్స్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో తెలుగును అధికార భాషగా గుర్తించారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నేతృత్వంలో డిసెంబర్ 23న సమావేశమైన రాష్ట్ర మంత్రిమండలి తెలుగు భాషకు అధికార భాష హోదా కల్పించే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అలాగే తెలుగు ప్రజలను భాషాపరమైన మైనారిటీలుగా గుర్తించే ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదించింది. తెలుగును అధికార భాషగా ప్రకటించాలని బెంగాలులోని తెలుగు ప్రజలు కొన్నేళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మమతా ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే బెంగాల్లో 10కి పైగా అధికార భాషలున్నాయి. బెంగాల్లోని ఖరగ్పూర్ ప్రాంతంలో తెలుగు ప్రజలు అధికంగా నివసిస్తున్నారు. అందుకే ఖరగ్పూర్ని మినీ ఆంధ్రాగా పిలుస్తారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో తెలుగు భాషను అధికార భాషగా గుర్తించారు. కారణం ఏంటి అంటే తెలుగును అధికార భాషగా ప్రకటించాలని బెంగాల్లోని తెలుగు ప్రజలు కొన్నేళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగును అధికార భాషగా బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ధ్వని కన్నా ఎక్కువ వేగంతో ప్రయాణించే ఇంజన్లను పరీక్షించేందుకు హైదరాబాద్లోని ఏపీజే అబ్దుల్ కలాం మిసైల్ కాంప్లెక్స్ లో అత్యాధునిక వ్యవస్థ హైపర్సోనిక్ విండ్ టనెల్ ప్రారంభమైంది. దేశీయ పరిజ్ఞానంతో తయారైన ఈ టనెల్ను కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిసెంబర్ 19వ తేదీన ఆవిష్కరించారు. దీంతో అమెరికా, రష్యా తర్వాత ఇంత భారీ సైజు హైపర్సోనిక్ విండ్ టనెల్ను కలిగిన మూడో దేశంగా భారతదేశం నిలిచింది. అత్యాధునిక సంక్లిష్టమైన వాయుసేన వ్యవస్థలను తయారు చేసుకోవాలన్న భారత్ ఆకాంక్షలను సాకారం చేసుకునేందుకు ఈ టనెల్ ఉపయోగపడుతుంది. డిసెంబర్ 19న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో జరిగిన పైలట్ల పాసింగ్ అవుట్ పరేడ్కు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్కు 43 కిలోమీటర్ల దూరంలో మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలలో దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే అత్యాధునిక హైపర్సోనిక్ విండ్ టనెల్ను ప్రారంభించిన మూడో దేశం ఏది అని అంటే అది మన భారతదేశం అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కేరళ రాజధాని నగరం తిరువనంతపురం మేయర్గా ఆర్యా రాజేంద్రన్ అనే 21 ఏళ్ల విద్యార్థిని పేరు ఖరారైంది. త్వరలోనే ఆమె మేయర్గా బాధ్యతలు చేపట్టనున్నారు. దీంతో దేశంలోనే అత్యంత పిన్న వయస్కురాలైన మేయర్గా ఆర్యా రాజేంద్రన్ రికార్డులోకి ఎక్కనున్నారు. ఆర్య ప్రస్తుతం తిరువనంతపురంలోని ఆల్సెంట్ కాలేజీలో బీఎస్సీ మ్యాథమెటిక్స్ సెకండ్ ఇయర్ చదువుతుంది. సిపిఎం విద్యార్థి విభాగమైన స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా రాష్ట్ర కమిటీ సభ్యురాలుగా వ్యవహరిస్తుంది. అలాగే సిపిఎం చిన్నారుల విభాగమైన కేరళ రాష్ట్ర అధ్యక్షురాలిగాను పనిచేస్తుంది. ఆర్య తండ్రి రాజేంద్రన్ ఎలక్ట్రీషియన్ కాగా తల్లి ఎల్ఐసి ఏజెంట్. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరువనంతపురంలోని ముడవన్ మంగల్ వార్డ్ కౌన్సిలర్గా సిపిఎం టికెట్పై ఆర్య పోటీ చేశారు. దీంతో కేరళలో స్థానిక ఎన్నికల్లో పోటీకి దిగిన అత్యంత పిన్న వయస్కురాలిగా గుర్తింపు పొందారు. సమీప ప్రత్యర్థిపై ఘన విజయం సాధించారు. తిరువనంతపురం ఎన్నికల్లో సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ మెజారిటీ స్థానాలు గెలుచుకున్నారు. దీంతో మేయర్ పీఠం ఆ పార్టీకే దక్కనుంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దేశంలోనే అత్యంత పిన్న వయస్కురాలైన మేయర్ ఎవరు అనంటే ఆర్య రాజేంద్రన్ అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆమె వయసు ఎంత అనంటే 21 సంవత్సరాలను కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా లేదా సిఎస్గా రాష్ట్ర కేడర్కు చెందిన 1987 ఐఏఎస్ బ్యాచ్ అధికారి ఆదిత్యనాథ్ దాస్ నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగా ప్రవీణ్ ప్రకాష్ డిసెంబర్ 22న ఉత్తర్వులు జారీ చేశారు. 2020 డిసెంబర్ 31వ తేదీన పదవి విరమణ చెందుతున్న ప్రస్తుత సిఎస్ నీలం సహ్నీ స్థానంలో ఆదిత్యనాథ్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన సిఎస్గా నియమితులైన ఐఏఎస్ అధికారి ఎవరు అనంటే ఆదిత్యనాథ్ దాస్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 96వ జయంతి సందర్భంగా దేశ ప్రజలు ఆయన్ను ఘనంగా స్మరించుకున్నారు. న్యూఢిల్లీలోని సదైవ్ అటల్ మెమోరియల్ వద్ద రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ వాజ్పేయికు అంజలి అర్పించారు. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో డిసెంబర్ 25న ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు, ఎంపీలు పాల్గొన్నారు. సమావేశంలో అటల్ బిహారీ వాజ్పేయి ఏ కమమోరేటివ్ వాల్యూమ్ అనే పుస్తకాన్ని ప్రధాని మోడీ ఆవిష్కరించారు. లోక్సభ సెక్రటరేట్ రూపొందించిన ఈ పుస్తకంలో వాజ్పేయి లోక్సభలో చేసిన ప్రసంగాలు, వాజ్పేయి అరుదైన ఫోటోలు పొందుపరిచారు. వాజ్పేయి పుట్టినరోజైన డిసెంబర్ 25న జాతీయ సుపరిపాలన దినోత్సవంగా పాటిస్తారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే Atal Bihari Vajpayee a commemorative value పుస్తకం ఎప్పుడు ఆవిష్కరించారు అనంటే డిసెంబర్ 25వ తేదీన ఆయన 96వ జయంతి సందర్భంగా ఆవిష్కరించారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తణుకు ఆంధ్ర షుగర్ సంస్థ జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ ముల్లపూడి నరేంద్రనాథ్కు జాతీయ పురస్కారం బ్రీడ్ కన్జర్వేషన్ అవార్డు 2020 లభించింది. జాతీయ రైతు దినోత్సవం పురస్కరించుకొని డిసెంబర్ 23న జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి National Bureau of Animal Genetics Resource ఈ అవార్డును ప్రదానం చేసింది. వర్చువల్ విధానంలో జరిగిన కార్యక్రమం ద్వారా నరేంద్రనాథ్ ఈ అవార్డును అందుకున్నారు. ఒంగోలు జాతి పశు అభివృద్ధి పరిరక్షణ కోసం చేసిన సేవలకు గుర్తింపుగా ఆయనకు ఈ అవార్డు దక్కింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే బ్రీడ్ కన్జర్వేషన్ అవార్డు 2020కి ఎవరు ఎంపిక కాబడ్డారనంటే ముల్లపూడి నరేంద్రనాథ్ ఎంపిక కాబడ్డాడు. ఈయన ఎవరనంటే తణుకు ఆంధ్ర షుగర్ సంస్థ జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ అని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం డిసెంబర్ 15న విడుదల చేసింది. ప్రపంచ మానవ అభివృద్ధి సూచి 2020లో భారత్కు 131వ స్థానం లభించింది. 189 దేశాలతో రూపొందించిన ఈ సూచీలో నార్వే అగ్రస్థానంలో నిలిచింది. నార్వే తర్వాతి స్థానాలలో వరుసగా ఐర్లాండ్, స్విట్జర్లాండ్, హాంకాంగ్, ఐస్లాండ్ ఉన్నాయి. అట్టడుగున 189వ స్థానంలో నైగర్ ఉంది. గత 3 దశాబ్దాలుగా ఐక్యరాజ్య సమితి ఈ మానవ అభివృద్ధి సూచి నివేదికలను ఏటా విడుదల చేస్తుంది. ప్రతి దేశము తమ పనితీరు సమీక్షించుకొని సవరించుకుంటాయని దాని ఆశ. ఆయా దేశాల్లో ఆరోగ్యం, విద్య, జీవన ప్రమాణాలను విశ్లేషించడం ద్వారా ఈ సూచీని రూపొందిస్తారు. భారత్ 2018 మానవాభివృద్ధి సూచీలో 130వ స్థానంలో, 2019 సూచీలో 129వ స్థానంలో ఉంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ప్రపంచ మానవాభివృద్ధి సూచి 2020లో భారతదేశం 131వ స్థానంలో ఉందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఎన్ని దేశాలతో ఈ సూచీని రూపొందించారు అని అంటే 189 దేశాలతో సూచించారు. అందులో అగ్రస్థానంలో నార్వే ఉందని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దేశంలోనే తొలి డ్రైవర్ రహిత ఫుల్లీ ఆటోమేటెడ్ రైలు దేశ రాజధాని నగరం న్యూఢిల్లీలో ప్రారంభమైంది. ప్రధాని నరేంద్ర మోడీ డిసెంబర్ 28వ తేదీన ఢిల్లీ మెట్రోలో ఈ రైలును వర్చువల్ విధానం ద్వారా ప్రారంభించారు. ప్రస్తుతం ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్లో భాగమైన 37 కిలోమీటర్ల మెజెంటా లైన్ మార్గంలో ఈ డ్రైవర్లెస్ ట్రైన్ నడుస్తుంది. మరో 6 నెలల్లో పింక్ లైన్లోనూ ఈ రైలు నడుస్తుందని చెప్పి తెలపడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దేశంలోనే తొలి డ్రైవర్ రహిత ఫుల్లీ ఆటోమేటెడ్ రైలు ఎక్కడ ప్రారంభించారనంటే న్యూఢిల్లీలో ప్రారంభించారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లో తొలి మహిళా బస్సు డ్రైవర్గా పూజాదేవి రికార్డుకెక్కింది. కాశ్మీర్లోని ఖతావా ప్రాంతానికి చెందిన పూజాదేవి డిసెంబర్ 24న తొలిసారి ఖతావా జమ్మూ మధ్య ప్యాసింజర్ బస్సును నడిపారు. పూజాదేవిది పేద కుటుంబం, పెద్దగా చదువుకోలేదు. తండ్రి సన్నకారు రైతు. చిన్నతనం నుంచే డ్రైవింగ్ పై మక్కువ కలిగిన పూజ కార్ డ్రైవర్గా, టాక్సీ డ్రైవర్గా పనిచేశారు. ట్రక్ డ్రైవింగ్ కూడా నేర్చుకున్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో తొలి మహిళా బస్సు డ్రైవర్గా పూజాదేవి రికార్డుకెక్కిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.